మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి. అయ్యా, డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్నారు. ప్రాముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి. రాస్తున్న బిడ్డలందరినీ దీవించండి. అయ్యా, కిజాన్ని బట్టి, జాన్సన్ బట్టి ప్రార్థిస్తున్నాం. సువర్ణ, శైలు, తిమోతి, రిబ్కా, అలాగే భాగ్యలక్ష్మి, కృష్ణరాజు, బేబీ, అలాగే స్పందన బిడ్డలందరి గురించి ప్రార్థిస్తూ ఉన్నాం. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు, రాయబోతున్నారు. చక్కని జ్ఞానం ఇవ్వండి. మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి ప్రభా. మీ కృపను గ్రహించి నడిపించమని అడుగుతున్నాం. అట్లాగే తండ్రి, విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరినీ దీవించండి, ఆరోగ్యంతో నింపండి. వారి డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, కాపుదల, భద్రత, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయమని అడుగుతున్నాం. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో మనం నిన్నటి దినం వరకు ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదో చరణం వరకు ధ్యానం చేసామండి. ఈరోజు కీర్తనలో ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు చరణాలు మనం ధ్యానం చేద్దాం. కీర్తనలు ఇరవై ఒకటి తొమ్మిది. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు, తన కోపము వలన యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును. దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత దేవుని ప్రత్యక్షతలో కనిపించినప్పుడు వారు అగ్నిగుండం వలె మారతారని చెప్తున్నాడు. ఆయన కోపం వల్ల వారు నిర్మూలమవుతారు, దేవుడు వారిని నిర్మూలం చేస్తాడు, అగ్ని వారిని దహించునని మనం చూస్తూ ఉన్నాం. అంటే అగ్ని ద్వారా దేవుడు న్యాయ తీర్పు తీర్చిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయండి. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో సొదొమ గొమొర్రాల మీద దేవుడు చూపించినటువంటి ఆ తీర్పు పంతొమ్మిదవ అధ్యాయం ఆదికాండం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనం చూస్తాం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారిని అందరినీ నేల మొలకలను నాశనము చేసెను. దేవుడు తన యొక్క కోపాన్ని లేదా తన యొక్క తీర్పుని, న్యాయ తీర్పుని ఇలా అగ్ని ద్వారా తీర్చడం అనేటువంటిది మనం చూస్తున్నామండి. సొదొమ గొమొర్రాలు చేసిన భయంకరమైనటువంటి పాపాలను బట్టి వారిని అగ్నిగంధకాలతో అక్కడ ఆయన నాశనం చేసినట్లుగా మనం చూస్తున్నాం. అట్లాగే లేవీయకాండం పదవ అధ్యాయం రెండవ వచనం అండి. పదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. దేవునికి ఇష్టము లేనటువంటి వాళ్ళు ధూపార్తిని, దేవునికి ఇష్టము లేనటువంటి వేరొక అగ్ని తీసుకుని రాగానే యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వచ్చి వాళ్ళని కాల్చివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని తీర్పు ఆ రీతిగా ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నామండి. సో అగ్నిని దేవుడు ఉపయోగించుకున్న విధానాన్ని, న్యాయ తీర్పుకి ఆయన ఉపయోగించుకున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. సంఖ్యాకాండం పదకొండు ఒకటి అండి. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఒకటో వచనం. జనులు ఆయాసమును గురించి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాన్ని వినినప్పుడు ఆయన కోపం రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాళెములో ఒక కొనను దహింపసాగెను. జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకున్నప్పుడు ఆ అగ్ని చల్లారెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొనినందున ఆ చోటుకి తబేరా అని పేరు పెట్టబడెను, మంట అనే పేరు పెట్టారు. అట్లాగే పదహారు ముప్పై ఐదులో సంఖ్యాకాండం సంఖ్యాకాండం పదహారు ముప్పై ఐదు అండి. మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణమును తెచ్చిన ఆ రెండు వందల యాభై మందిని కాల్చివేసెను. కాబట్టి దేవుని యొక్క ఉగ్రత, దేవుని శిక్ష, దేవుని యొక్క న్యాయ తీర్పు ఇలా అగ్నిని ఉపయోగించడం ద్వారా ఆయన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తెస్సలోనికి రెండో పత్రిక ఒకటవ అధ్యాయములో ఆరు నుండి ఎనిమిది వచనాలండి. తెస్సలోనికి రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఆరు నుండి ఎనిమిది. ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకును మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. సో ఆయన యందు విశ్వాసం ఉంచని వారికి, సువార్తను నమ్మని వారికి, సువార్తకు లోబడని వారికి, దేవుణ్ణి ఎరగని వారికి ఆయన శిక్ష అగ్ని ద్వారా, అగ్నిజ్వాలలో ఆయన ప్రతిదండన చేస్తాడనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన పద్నాలుగు పదిలో అండి. ప్రకటన గ్రంథం పద్నాలుగు పది. ఏమీ కలబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమనే మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్నిగంధకముల చేత వాడు బాధింపబడును. దేవుని శిక్ష, దేవుని ఉగ్రత దేవుని వాక్యానికి లోబడని వారికి, దేవుని సువార్త నమ్మని వారికి, దేవుని ఎరగని వారికి ఆ విధమైన ఉగ్రత దేవుడు సిద్ధం చేశాడనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నామండి. ఇక పదవ చరణం చూస్తే, కీర్తన ఇరవై ఒకటి పది, భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసేదవు, నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసేదవు. యేసుక్రీస్తు ఆయన రాకడలో వచ్చినప్పుడు కీడు చేసిన వాళ్ళందరినీ కూడా భూమి మీద లేకుండా ఆయన తుడిచివేస్తాడనే విషయాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఎనిమిదిలో అండి, ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటి అన్నటికిని కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. దేవుని బిడ్డలు కాని వారికి నిర్మూలము, నరులలో ఉండకుండా వారి సంతానము నశింపబడు నశింపజేసేదవు. భూమి మీద ఉండకుండా వారి గర్భఫలం అంటే సంతానాలన్నీ కూడా దేవుని ఎరగని వారందరికీ కూడా నాశనమే సిద్ధమవుతుందనే విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక పదకొండవ చరణాన్ని చూస్తే అండి, వారు నీకు కీడు చేయాలని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. పిల్లల, దేవుని యొక్క వాక్యములో దేవుడు చెప్పినట్టుగా శత్రువులు రకరకాల కీడులు పన్నుతారు. కీడు చేయాలని చాలా ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. ఉపాయములు దురుపాయములు పన్నుతారు, కానీ వాళ్ళు దాన్ని కొనసాగింపలేకపోతారు. దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటే, ఆయన ప్రభావం మన మీద ఉంటే, శత్రువులు ఎలాంటి ఉపాయాలు పన్నినా, ఎలాంటి గోతులు తీసినా, ఎలాంటి కీడు చేయాలని ఉద్దేశించినా కూడా వారి ప్రణాళికలన్నిటినీ కూడా దేవుడు నశింపజేస్తాడనే విషయాన్ని ఇక్కడ ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం అండి. కీర్తన గ్రంథంలోనే రెండవ అధ్యాయములో రెండవ వచనం, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. దేవుని ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అట్లాగే నాలుగు నుంచి ఆరు వరకు చూస్తే, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి అపహాసించుచున్నాడు, ఆయన ఉగ్రుడిదే వారితో పలుకును, ప్రచండ కోపం చేత వారిని తలడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. అంటే శత్రువులు ఎన్ని రకాల పన్నాగాలు పనినా, వాళ్ళు ఎన్ని రకాలైన ఆలోచన ఆలోచించినా అక్కడ ఆయన అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. వారి ప్రణాళికలు చూసి వాళ్ళు దేవుని బిడ్డలను పెడుతున్న హింసల కోసం వాళ్ళు వేస్తున్న ప్లాన్స్ చూసి ఆయన నవ్వుతున్నాడు. కారణం ఏంటంటే అవన్నీ కూడా నెరవేర్చబడినటువంటి, ఎప్పటికీ కూడా అవి నెరవేరబడనటువంటి ప్లాన్స్గా ఉండిపోతాయనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి పదకొండో చరణంలో చెప్పినట్టుగా కీడు చేయాలని వాళ్ళు ఉద్దేశిస్తారు, దురుపాయాలు పన్నుతారు, కానీ దాన్ని కొనసాగింపలేకపోయేరి. అవి కంటిన్యూ అవ్వవు. మన పట్ల కూడా దైవ వ్యతిరేక జనాంగం ఏ విధమైన పన్నాగాలు పనినా, ఏ విధమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చినా దేవుని సెలవు లేకుండా, దేవుని అనుమతి లేకుండా ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. కాబట్టి దేవుని కాపుదల మనకు కలిగి ఉంటే, దేవుని వాక్యానుసారమైన జీవితం ఉంటే, ఆయన సన్నిధి మనతో ఉంటే తప్పనిసరిగా మనం కాపాడబడతాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.